ఈ రాష్ట్రంలో అత్యంత అవినీతి పరుడైన జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఒక్క క్రిమినల్ కేసులు పెట్టించుకోవడమే కాకుండా లక్షల కోట్ల దోచేసిన వ్యక్తిగా, ఫోర్ ట్వంటీ సీఎంగా, గూగుల్లో కొడితే ఫోర్ ట్వంటీ సీఎంగా మనకి గూగుల్లో దర్శనమిచ్చే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత అవినీతి పరుడుగా ఆంధ్ర రాష్ట్రంలో ముద్రపడితే దానికి ఏ మాత్రం కూడా తగ్గకుండా ఈనాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అవినీతి పుంకాలు పుంకాలుగా పుంకాలు పుంకాలుగా బయటికి వస్తూ ఉంది. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పగలేమో పూజలు, రాత్రంతా కూడా దోపిడీలు. ఇది ఎక్కడ కూడా ఇలాంటి స్ప్లిట్ పర్సనాలిటీని మనం చూడం. ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిలోనే ఈ స్ప్లిట్ పర్సనాలిటీని చూ చూస్తూ ఉన్నాం. పీలేరు ఎమ్మెల్యేగా మొదలుకొని అతని అవినీతి సామ్రాజ్యాన్ని స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ మరి మండల స్థాయి నుంచి, తర్వాత జిల్లా స్థాయి నుంచి, తర్వాత రాష్ట్ర స్థాయి నుంచి, మరి ఏకంగా కేంద్ర స్థాయి వరకు కూడా మరి అతని అవినీతి సామ్రాజ్యాన్ని విస్తరించారు అనే మా చెప్పడంలో ఏ మాత్రం కూడా అతిశయోక్తి లేదు. నేను ఏ పాపం ఎరగను, నాకేమీ తెలీదు అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు మరి మన ప్రెస్లో మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. శాండ్ మాఫియా మీరు చెయ్యలేదు అని మీరు గుండె మీద చెయ్యేసుకొని చెప్పగలరా? ల్యాండ్ మాఫియా మీరు చెయ్యలేదు అని మీరు గుండె మీద చెయ్యేసుకొని చెప్పగలరా? అదేవిధంగా చివరికి రైతులు రక్తం కూడా పీల్చుకునే విధంగా మీరు మీ శివశక్తి డైరీ ద్వారా మరి పాల రేటు సైతం కూడా ఎక్కువ రేట్లకు అమ్మిన మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. అంతేకాకుండా మదనపల్లిలో మరి ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఫైళ్ళు దగ్ధమైతే నాకు ఏ సంబంధం లేదు అని చెప్పిన మీరు ముందస్తు బెయిల్ ఎందుకు తెచ్చుకున్నారు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. అసైన్డ్ భూములు కొట్టేసిన మాట వాస్తవం కాదా? ఇరిగేషన్ భూములు కొట్టేయడం కొట్టేసిన మాట వాస్తవం కాదా? శాండ్ మాఫియాలో కోట్లు కోట్లు సంపాదించి అవినీతి సొమ్మును కూడగొట్టుకుంది వాస్తవం కాదా? ల్యాండ్ మాఫియా ఎక్కడ పడితే అక్కడ ఎకరాలు ఎకరాలు కొట్టేసి కోట్లు కోట్లు దండుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. చిన్న చితగా ఒక ఎకరం దగ్గర నుంచి వెయ్యి ఎకరాల వరకు కొట్టేసిన బాపతి మరి మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
నేనేమీ ఎరగను, నాకేమీ సంబంధం లేదు అని చెప్పి మీరు ఒక స్టేట్మెంట్ ఇస్తే సరిపోయిందా అని అడుగుతా ఉన్నా. మీ ఓటర్ లిస్ట్ కన్నా, మీ పుంగనూరు ఓటర్ లిస్ట్ కన్నా కూడా మీ అవినీతి పాపాల లిస్టే ఎక్కువగా ఉంది అనే విషయం మీరు గమనించారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. ముఖ్యంగా మీరు చూస్తే చిత్తూరు జిల్లాలో పులిచెర్ల మండలంలో అసైన్డ్ భూములు స్వాహా చేసిన మాట వాస్తవం కాదా? తొమ్మిది వందల ఎకరాలు, తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల పైన మరి మీరు కబ్జా చేశారు అనేది మరి మీడియాలో వచ్చింది, అన్నిట్లో వచ్చింది. అయినప్పటికీ కూడా మీరు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే పరిస్థితిలో లేరు. అదేవిధంగా పుంగునూరు మండలం రాగానిపల్లెలో భూములు కొట్టేసిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా రేణిగుంటలో గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే వంద ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్లో మధ్యలో ఇరవై ఎకరాలు మీ మీ భార్య గారి పేరు మీద ఎలా వచ్చింది? ఇది ఎక్కడైనా విన్నామా? రేణిగుంట ఎయిర్పోర్ట్ పక్కన వంద ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మధ్యలో ఇరవై ఎకరాలు మాత్రమే, ఇరవై ఎకరాలు మీ భార్య పేరు మీద ఎలా వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా అడగదలుచుకున్నా. అలా ప్రభుత్వ భూములు కూడా మీరు కొట్టేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గవర్నమెంట్ పర్మిషన్లు లేకపోయినా ఎత్తిపోతల పథకాలని చెప్పి మొదలుపెట్టారు, ప్రాజెక్టులు మొదలుపెట్టారు. ఏం చేశారు మీరు ఆ ప్రాజెక్టులు మొదలుపెట్టి? ముఖ్యంగా మరి ఆవులపల్లిలో కానీ, నేతిగుట్ల పల్లెల్లో కానీ ఆ విలేజెస్లో వాళ్ళని రాత్రి రాత్రి ఖాళీ చేయించేసి, అనధికారికంగా ఖాళీ చేయించి వాళ్ళ ఉసురు పోసుకున్న మాట వాస్తవం కాదా? ఇలా మీరు చేసినందుకు మరి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మీకు వంద కోట్ల ఫైన్ వేసిన మాట వాస్తవం కాదా? చెప్పండి మీరు. ఇంత అవినీతి చేసి, ఇంకా చెప్పాలంటే ఇంకా తెలంగాణ తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంత అవినీతి చేశారు నేను అడిజోటి పోదలుచుకోవాలా. అక్కడ అప్పటి ముఖ్యమంత్రి కేటీఆర్తో కుంభక్కై ఏం చేశారో అవి కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. ఇంత అవినీతి చేసి, ఇన్ని కబ్జాలు చేసి, ఇంతమందిని ఏడిపించి, చిన్న పిల్లోడిని అడిగినా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే అతను ఏం చేసినా పాపం లేదనే మాటే వస్తుంది తప్ప ఇంకో మాట రాదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఫారెస్ట్ ల్యాండ్స్, అసలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ ల్యాండ్ డెబ్బై ఐదు ఎకరాలు మీరు కబ్జా చేయడమే కాకుండా, మీ పేరు మీద రాయించుకోవడమే కాకుండా ఏకంగా రోడ్డేసి అక్కడ ఒక గెస్ట్ హౌస్ కట్టారు అని అంటే దేనికి కట్టారు ఆ గెస్ట్ హౌస్?
ఏ అవినీతి కార్యకలాపాల కోసం ఆ గెస్ట్ హౌస్ మీకు ఉపయోగపడుతుందో మీరు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. ప్రస్తుత ప్రభుత్వం మరి దాని మీద కమిటీ వేసింది, అవన్నీ కూడా బయటకు వస్తాయి, ఖచ్చితంగా నిగ్గు తేలుస్తాము. కానీ అక్కడ ఒక గెస్ట్ హౌస్ ఉంది, ఆ గెస్ట్ హౌస్కి ఒక రోడ్డు, మీకు ఎక్కడ కబ్జా చేసి ల్యాండ్ మీ పేరు మీద రాయించుకుంటే అక్కడ రోడ్లు ఎవరు ఎవరి సొమ్ముతో? పన్నుల రూపాన ప్రజలు కట్టిన సొమ్ముతో. కానీ సామాన్య ప్రజలకు ఎక్కడన్నా ఒక తట్టెడు మట్టితో ఒక మట్టి రోడ్డు వేసావా అంటే ఎక్కడ వేయాలా మీరు? ఇంత పాపాలు, ఇంత అవినీతి చేసి ఏమీ ఎరగనట్టుగా మీరు మాట్లాడటం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. పైగా వాళ్ళ మీద డిఫమేషన్ కేసు వేస్తా, వీళ్ళ మీద డిఫమేషన్ కేసులు వేయటం, వాళ్ళ మీద వేయటం, ఇదా? ఇది కాదు పరిష్కారం. మీరు ఏ తప్పు చెయ్యలేదని మీ గుండె మీద చేసుకొని చెప్పండి మీరు. ఆఖరికి మదనపల్లిలో ఒక ఐదున్నర ఎకరాలున్న ఒక ఆవిడ, అది కూడా నీ తరఫు వాళ్ళందరూ కూడా దాన్ని కబ్జా చేస్తే, ఇలా కబ్జా చేశారు, నా నా పొలం నాకు ఇవ్వండి అని చెప్తే ఆవిడ తాళిబొట్టు కూడా తెంచేశారు కదరా మీరు. ఇంత అరాచకమా? ఇంత అవినీతి చేసి అడ్డమైన ప్రగల్భాలు పలకడం. అప్పుడు కుప్పం మున్సిపాలిటీ నాదే, కుప్పంలో నేనే గెలుస్తా, కుప్పంలో చంద్రబాబు గారు ఎలా గెలుస్తారో చూస్తా. ఇప్పుడేమైంది? మీరు ఎంత ఎంత గెలిచారు? అక్కడ ముగ్గురు కనుక అంటే ఇంకొక అతను మీ మొన్న ఎలక్షన్స్లో ఇంకో అతను థర్డ్ పార్టీ వచ్చి నిలబడకపోతే మీకు ఆ ఆరు వేలు ఓట్లు కూడా వచ్చేయగవు. ఏదో కన్ను లొట్టబోయి బయటపడ్డామని అంటారు చూసారా, ఆ రకంగా ఏదో బయటపడ్డారు. ఇంత స్ప్లిట్ పర్సనాలిటీని చూడటం నిజంగా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఖచ్చితంగా మీ మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకోవడానికి ముందుకొస్తుంది. మీ అవినీతి చిట్టా అంతా బయట పెడతాం. మిమ్మల్ని మీ పక్కనున్న తంబలపల్లి మీ ఎమ్మె తంబలపల్లి ఎమ్మెల్యేగా అంతకుముందున్న మీ తమ్ముళ్ళు, మీ కొడుకులు, ఫ్యామిలీ ప్యాకేజ్ లాగా మీరు అందరూ ఈ రాజకీయాల్లోకి వచ్చి ప్రజల సొమ్ము మరి తినేసి దేనికి చలనం లేకుండా తయారయ్యారు అని అంటే ఖచ్చితంగా మీ సంగతి ఈ ప్రభుత్వం తేలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.